ఎన్నికల ముందే చెప్పారు, ఈ 3 నెలల్లో నెలకు 1,000 రూపాయల పెన్షన్ కూడా కలిపి 7,000 రూపాయలు మొత్తం మీకు అందజేస్తామని చెప్పారు. అది కూడా ఆఫీసులకు వెళ్ళక్కర్లేదు, ఇంటికే పంపిస్తామని చెప్పారు. ఓన్లీ గవర్నమెంట్ ఉద్యోగస్తులే, సచివాలయ సిబ్బంది, పంచాయతీ సిబ్బంది వాళ్ళతోటి మరి పెన్షన్లు ఇక్కడ ఇవ్వటం జరిగింది. ప్రత్యేకంగా 42 కోట్ల 50 లక్షల రూపాయలు ఒక్క Chintalapudi కాన్స్టిట్యున్సీలోనే ఇవ్వటం జరిగింది. అందరూ కూడా పెన్షన్లు తీసుకున్నారు. ఒక్క రోజులో ఉద్యోగస్తులు ఇచ్చేశారు. అది కూడా సర్వర్లు పనిచేయలేదు సరిగ్గా, లేదంటే 3, 2:30కే క్లోజ్ అయిపోయేది. కాబట్టి దీన్ని జనానికి దాచిపెట్టి ఏదో వాలంటీర్లు లేనిదే పెన్షన్లు అన్నట్టు ఇబ్బంది పెట్టిన జగన్కి కళ్ళు తెరిచి చూసుకోవాలి. ఇప్పుడు ఒక్క రూపాయి ఖర్చు లేకుండా ఉద్యోగస్తులు హాఫ్ డేలో పెన్షన్లు ఇచ్చారు. అది చంద్రబాబు నాయుడు గారి యొక్క నాయకత్వం కానీ, ఆయనకున్న విజన్ కానీ, ఆయనకున్న పనితనం మరి తెలిసింది నిన్న. దాంతోపాటు ఆయనతో పాటు జనసేనాధిపతి పవన్ కళ్యాణ్ గారు, అలాగే పురంధేశ్వరి గారు, 3 పార్టీలు కలయిక ఎన్డీఏ ద్వారా చక్కగా పెన్షన్లు ఇచ్చారు. మెయిన్ వాగ్దానం పూర్తయింది. ఇక రాబోయే రోజుల్లో 1 by 1 మిగిలినవి కూడా చేస్తారు. ప్రజలందరూ కోరుకునేది ఒకటే, పరిపాలన గాడిలో పెట్టి పోలవరం కానీ అమరావతి కానీ గాడి తప్పినవన్నీ కూడా లైన్లో పెట్టాలని ప్రజలు కోరుకుంటున్నారు.